నరసరావుపేట పట్టణంలో రజోత్సవ వేడుకలు నిర్వహిస్తున్న శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఇక పూర్తి సమాచారం మేరకు వినాయక చవి సందర్భంగా నరసరావుపేట పట్టణంలోని కాకుమాన్ బజార్లో వినాయక మండపం ప్రారంభించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రజోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నట్లుగా శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు రంగనాయకులు శనివారం మధ్యాహ్నం రెండు గన్న సమయంలో భాగంగా తెలిపారు రజోత్సవ వేడుకల్లో భాగంగా రామ్ పరివార్ అభయ గణపతి విగ్రహం మండపంలో ఏర్పాటు చేసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు సందర్భంగా శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు రంగనాయకులు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుంచి అతి వైభవంగా వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నామని తొమ్మిది రోజులు పూజలు చేసిన తర్వాత పదవ రోజు అత్యంత వైభవంగా నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తామని వారు తెలియజేయడం జరిగింది ఓకే ఈ గణేష్ ఉత్సవ కమిటీ రాకుమార్ బజార్ ఇరవై ఐదవ వార్షికోత్సవం ఈ ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు సహాయ సహకారాలు ఇచ్చిన మా కమిటీ మెంబర్లకి అట్లాగే మా చందాదారులకి ముందుగా వినాయక జోతి శుభాకాంక్షలు ఈరోజు నుంచి తొమ్మిది రోజులు మన ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు జరుగుతాయి అలాగే పదో రోజు భారీ ఊరేగింపు జరుగుతుంది కావున భక్తులు భక్త మహాదేవులు మన చందాదారులు అందరి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము అలాగే కేవలం రెండు వందల రూపాయలకే మనం ఆల్టో కార్ ఒకటి మంబర్ ప్రైజ్గా పెట్టడం జరిగింది కావున ఈ ఈ కోపంచు మన కమిటీ పదవాళ్ళ దగ్గర ఉన్నాయి దాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవలసిందిగా కోరుతున్నాము జై గణేష్ జై జై గణేష్ కాకుమార్ బజార్ కన్వీనర్ కొత్త పెద్దన్న